అందరికీ నమస్కారం. నేను మీ దేవి. శాడిస్టు మొగుడు 30వ భాగం. రచయిత వనజ గారు. వెయిట్, నేను చూస్తాను అని జానకి హ్యాండ్ బ్యాగ్ తన టేబుల్ మీద పెట్టేసి మెల్లిగా ఒక్కో ఫైల్ తీస్తుంటే జానకి తీసి పెడుతుందన్న ధైర్యంతో బాల్కనీలోకి వెళ్ళిపోయాడు అభి. గాడ్, ఈ రామ్కి నీట్నెస్ అంటే ప్రాణం, కానీ తనే ఆ నీట్నెస్కి ఆపోజిట్ చేస్తాడనుకుంటూ అన్ని ఫైల్స్ తీస్తున్న జానకి చేతికి దొరకనే దొరుకుతుంది ఒక హాస్పిటల్ ఫైల్. శార్వరి హాస్పిటల్ అని ఫైల్ మీద ఉండేసరికి కిందనే కనిపించింది తన పేరు మిస్సెస్ జానకి అని. ఏంటబ్బా ఇది, నా హాస్పిటల్ రిపోర్ట్ లాగా ఉందే, పైగా ఇది రామ్ క్యాబిన్లోకి ఎలా వచ్చింది అనుకుంటూ దాన్ని ఓపెన్ చేసింది జానకి. ఫస్ట్ పేజీలో తన గురించి వివరాలు, బ్లడ్ రిపోర్ట్స్, ఇంకా బీపీ, హార్ట్ బీట్ రేట్ ఇవన్నీ కనిపించాయి. జానకి నెక్స్ట్ పేజ్ తిప్పేలోపే సునామీలా ఆ క్యాబిన్లోకి దూసుకొచ్చి, ఏయ్ ఏం చేస్తున్నావు ఇక్కడ? నేను బడ్జెట్ ఫైల్ చూడమంటే ఏవో తిరిగేస్తున్నావేంటి? ఇంతకీ ఆ ఫైల్ కనబడిందా లేదా అని అడిగాడు అభి. ఆ ఫైల్ కోసమే చూస్తూ ఉంటే ఇది కనపడింది రామ్. అయినా ఏంటి ఇది నా స్కానింగ్ ఫైల్ కదా, నీ క్యాబిన్లోకి ఇది ఎలా వచ్చింది? ఆ కాళ్ళొచ్చాయి, నడుచుకుంటూ వచ్చింది అది. రామ్, జోక్స్ వద్దు, ఇటివ్వు ఆ ఫైల్. ఇప్పుడు దీంతో నీకు పనేంటి? నా రిపోర్ట్స్తో నీకు పనేంటో? కర్రీ చేసుకొని వండుకొని తిందామని. రామ్, ఇవ్వు ఫస్ట్. మొన్న హాస్పిటల్కి చెకప్కి వెళ్ళినప్పుడు కూడా డాక్టర్ అడిగారు ఓల్డ్ రిపోర్ట్స్ తెలియదా అని. ఓహ్, నువ్వేమన్నావు? మిస్ అయ్యాయి అన్నాను. మంచిది, అదే చెప్పు. రామ్, స్టూపిడ్గా బిహేవ్ చేయకు, ఇలా ఇవ్వు అన్నానా? ఇంప్రూవ్మెంట్స్ కూడా చూసుకోవాలిగా ముందు మంత్వి. ఏం అవసరం లేదు, ఇంప్రూవ్ ఎక్స్ప్రెస్ లాగానే పోతోంది, అందుకే నా మీదే గదమాయిస్తున్నావు. అయ్యో రామా, నేనే. అయినా అన్ని మెడిసిన్ అన్నీ 2 మంత్స్కి సరిపోయేలాగా నేను తీయించాను కదా, మళ్ళీ పాత పేపర్లతో నీకేం అవసరమే? అది కాదు రామ్ అని జానకి ఏదో చెప్పబోయేలోపు, అదిగో అక్కడే ఉంది ఫైల్, నీ కళ్ళు నిజంగానే దొబ్బాయి, వెళ్ళి ఆప్టిక్ సెంటర్లో చూపించుకో అని అంటూ రిపోర్ట్స్కి పర్సనల్ రూమ్లోకి తోసేసి జానకి మొహం ముందు ఆ బడ్జెట్ ఫైల్ పెట్టి వెళ్ళి అకౌంట్స్ అండ్ ఫైనాన్షియల్స్ని క్లియర్ చేయి అని అంటూ ఆమెని ఎంగేజ్ చేస్తాడు అభి. మరి ఈ క్యాబిన్ అవతారం ప్యూన్ వస్తాడులే, అతను చూసుకుంటాడు, నువ్వు వెళ్ళి నేను చెప్పిన పని చూడు అని అంటూ బలవంతంగా జానకిని ఆమె సీట్లోకి తోసేస్తూ ఇంటర్కమ్ నుంచి కలిపాడు ప్యూన్ కోసం. Thank God, ఇంకా ఇది ఆ ఫైల్ చూసుంటే అని అనుకుంటూ రామ్ అలాగే ఆలోచనలో ఉంటే జానకి ఫైల్ తీసుకోవడం గ్లాస్ డోర్ నుంచి అతనికి కనిపించింది కాబట్టి సరిపోయింది అని అనుకుంటూ మళ్ళీ బాల్కనీలోకి వెళ్ళి సెటిల్ అవుతాడు అభి. హలో, చెప్పు కశ్యప్. జానకి ఉందా? వదిన పడుకొనుంది, ఇవ్వనా? ఇంపార్టెంట్ విషయం ఏమైనా మాట్లాడాలా? ఇంపార్టెంట్నే కానీ డిస్టర్బ్ చేయకు, ఫ్రీగా ఉన్నప్పుడే నాకు కాల్ చేయించు అని చెప్పి కాల్ కట్ చేస్తాడు కశ్యప్. వీకెండ్ కావడంతో జానకి కాస్త రెక్లెస్గా అనిపిస్తూ ఉంటే వెళ్ళి అలా పడుకుంది. సడన్గా నిద్దట్లో ఉలికిపాటుగా లేచి తన మెడలో ఉన్న తాలిబొట్టు మీద చెయ్యేసి తడుముకొని కాస్త ఊపిరి పీల్చుకుంది జానకి. ఏంటి ఇలాంటి కలొచ్చింది నాకు? ఒకసారి హైదరాబాద్ వెళ్ళాలి. కానీ అత్తయ్య మావయ్య నన్ను చూస్తే వాళ్ళు అడిగే ప్రశ్నలకి నేను ఏమని సమాధానం చెప్పాలి అని అనుకుంటూ అలాగే కూర్చొని ఉండిపోయింది జానకి. ఏమండి? ఏంటి కౌసల్య? నాకు మన అభిని చూడాలనిపిస్తోంది. 2 నెలలు అయ్యిందండి వాణ్ణి చూడక. 2 నెలలకే ఇలా అయిపోతున్నావు, మరి 7 సంవత్సరాలు ఎలా ఉన్నావే అని అడిగాడు ధనంజయ ప్రసాద్. అప్పుడంటే చదువు కోసమని వాడు వెళ్ళాడు, కానీ ఇప్పుడు ఎలా వెళ్ళాడో మనకు తెలుసు కదా. పైగా అక్కడ వాడిని చూసుకునేవారు కూడా ఎవరూ లేరు కదండి అని కన్నీళ్లు పెట్టుకుంటూ బాధపడుతుంది కౌసల్య. ఆంటీ అని అంటూ వచ్చాడు అప్పుడే కశ్యప్. వచ్చావా, రారా. అసలు ఎలా ఉన్నాడు రా అభి? ఇంకా అలాగే ఉన్నాడా, ఏమైనా మారాడా అంటే మీరేం వర్రీ అవ్వకండి, మన అభి ఇప్పుడు కంప్లీట్గా చేంజ్ అయిపోయాడు, కావాలంటే చూడండి అని సింగపూర్లో అభి సింగిల్గా దిగిన ఫొటోస్ చూపించాడు కశ్యప్. గెటప్ అంతా ముందులాగున్నా పూర్వమున్నంత ముఖంలో చిలిపితనం కళ మరుగున పడినట్టు అనిపిస్తూ ఉంటే బాధగా ఆ ఫోటోని తడిమింది సౌజన్య. నన్ను నమ్మండి ఆంటీ, అంకుల్, అభి మళ్ళీ మన పాత అభిరామ్లా మారిపోతాడు, నాది గ్యారంటీ అంటూ ఇద్దరికీ కాఫీ అందించాడు కశ్యప్. నిజంగానా, మా ఇంటి చిరునవ్వువిరా నువ్వు అని కశ్యప్ని కౌసల్య అనేసరికి, ఇదిగో ఆంటీ నన్ను అలా పొగిడేయకు, దగ్గరలో మునుగు చెట్టు కూడా లేదు. రేయ్ నిన్ను అని కౌసల్య చేయెత్తగానే ఆ చేతిని పట్టుకుని, ఎక్కడో దిక్కు మొక్కు లేకుండా పెరగాల్సిన నన్ను అభితో పాటు సమానంగా నన్ను కూడా పెంచారా ఆంటీ, అలాంటిది నేను ఏమిచ్చి మీ రుణం తీర్చుకోగలను చెప్పండి, మీ మొహాల్లో నవ్వుని తెప్పించడం తప్ప అని అంటాడు కశ్యప్. చెప్పాంటీ అని కశ్యప్ అనేసరికి, నువ్వు బంగారం రా, అమ్మ అని పిలవమంటే అస్సలు పిలవవు కదా నన్ను నువ్వు. ఎందుకురా అసలు పిలవను, అలా పిలిస్తే నాకు అభి తమ్ముడవుతాడు. అదే ఇలా అయితే భావనయ్యి వాడింటికి ఒక కోడల్ని ఇచ్చి వాడి రుణం నేను తీర్చుకుంటాను అని కశ్యప్ అనడంతో, పెద్ద ఆలోచనలే ఉన్నావురా నువ్వు అని అంటూ, మరి పిల్లని చూడమంటావా అని ధనుంజయ్ అనేసరికి, ఊరుకోండి అంకుల్ మీరు అని అంటూ సిగ్గుపడుతూ కౌసల్య ధనుంజయ్ల ఫేసెస్లో నవ్వుని తెప్పించి వెళ్ళిపోతాడు కశ్యప్. ఏమే జాను పాప, ఇదెక్కడ దరిద్రమే మనకు అని అంటూ అప్పటి వరకు రూమ్లో వాళ్ళ మాటలన్నీ విన్న గాయి ఆంటీ అంది, ఏమో మామ్, నాకు 1 lakh ఇస్తే వెళ్ళి పబ్లో ఎంజాయ్ చేసొస్తా. ఎహే ఇక్కడ వాడు నవ్వులు నువ్వులు ఆనందం ఆవకాయ అని అంటూ వాళ్ళకి ఆశలు పెడుతూ ఉంటే నువ్వేమో పబ్బులు జబ్బల బనీన్లు అని అంటూ తిరుగుతూ ఉన్నావు మామ్ అని అంటుంది జాహ్నవి. ఊరికే అరవకు, ఆయాసం వస్తుంది. నేను చూశాను కదా, ఆ జానకి ఎదురుగా పియ్యేలా ఉన్నా కూడా బావ దాన్ని టచ్ కాదు కదా, డైరెక్ట్గా దాని మొహం కూడా చూడటం లేదు. అంతలా అసహ్యించుకుంటున్నాడు బావ తనని. Have you got it? ఈ కశ్యప్ లాంటోళ్ళు 100 మంది వచ్చినా కూడా వాళ్ళిద్దరినీ కలపలేరు అంటూ బీరువాలో డబ్బు తీసుకొని టక్ టక్ మని సౌండ్ చేసుకుంటూ బయటకు వెళ్ళిపోయింది జాహ్నవి పాప.
ఏంటో ఏం జరుగుతుందో, నా కూతురు ఇంటి కోడలు అవుతుందో లేదో, ఎంత వాళ్ళ మధ్యలో పుల్లలు పెట్టినా సరే వేసిన బ్రహ్మముడిని విప్పడం ఆ బ్రహ్మదేవుడికి కూడా సాధ్యం కాదు. మరి మానవులం మనం చేయగలుగుతామా? చెప్తే ఈ పిచ్చి నా కూతురు అర్థం చేసుకొని చావదు. దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కదిద్దుకోవాలన్నట్టు వాళ్ళు దూరంగా ఉన్నప్పుడే ఇది దగ్గర అవ్వాలని చెప్తే అర్థం చేసుకోదని జెండు బామ్ రాసి తెగ తింకుతూ ఉంది గాయి aunty. One fine day Abhi తన ల్యాపీలో వర్క్ చేస్తూ ఉన్నాడు. అభి వర్క్ చేస్తూ జానకి ఖాళీగా ఉంటే బాస్ ఈగో హర్ట్ అవుతుంది కాబట్టి జానకి కూడా వర్క్ చేస్తూ ఉంది. తన వర్క్ని డిస్టర్బ్ చేస్తూ అభి ఫోన్ మోగుతూనే ఉంది. విసుగ్గా స్క్రీన్ వైపు చూసి అందులో స్క్రోల్ అవుతున్న నేమ్కి ఈసారి జానకిని చూసి బాల్కనీలోకి వెళ్ళిపోయాడు అభి. హలో సార్ చెప్పండి. అంకుల్ అన్నీ రెడీ అయిపోయాయా? అడ్రస్ తెలియదు అంకుల్. మరి ఎలా అభి? అభిలో మౌనం. ఇంకోసారి థింక్ చెయ్యి Abhi. No more thinking uncle, thanks for helping. వీలైనంత ఫాస్ట్గా వీటిని చెయ్యండి, నేను చూసుకుంటాను ఆ తర్వాత. అభి డాడీకి చెప్పను. ఓకే, నువ్వు అడ్రస్ చెప్తే నేను కొరియర్ చేస్తాను. ఒక నిమిషం ఆలోచించి నేను ఆఫీస్ అడ్రస్కే పంపించమని చెప్పు అని కాల్ కట్ చేస్తాడు అభి. గ్లాస్ విండోల నుంచి కనిపిస్తున్న జానకి మీద కోపం విపరీతంగా పెరిగిపోతుంటే గ్లాస్ డోర్ మీద అతని పిడికిలు బిగుసుకుంది. ఆమెని రెప్ప కొట్టక చూస్తూ ఆలోచిస్తూ ఉన్నాడు అభి. ఆమె చేసే పనులన్నీ ఒక కంట గమనిస్తూ అలాగే సిగార్ని తీసి వెలిగించాడు. సాయంత్రం అవుతూ ఉండగా అందరూ ఒక్కొక్కరిగా ఆఫీస్ని వదిలిపెడుతూ ఉంటే అభి మాత్రం ఆ బాల్కనీ వదిలి రాలేకున్నాడు. ఎందుకో అది అతనికి తెలియాలి మరి. మను కాల్ చేసేసరికి ఆ వస్తున్నా మను అంటూ తన థింగ్స్ అన్ని సర్దుకొని అభి దగ్గరికి వెళ్ళింది జానకి. రామ్, వర్క్ అయిపోయింది, అందరూ కూడా వెళ్ళిపోయారు, ఇంకా నువ్వు కూడా వెళ్ళు అని చెప్పి వెనుతిరిగి టైం జానకి అడుగు ముందుకు పట్టం లేదు. కారణం అభి చేతిలో జానకి చేయి నలిగిపోతోంది. తల పైకెత్తిన జానకికి అభి మొహంలో ఏదో దిగులు క్లియర్గా కనిపిస్తుంటే ఏమైంది రామ్ అని బాధగా అడిగింది జానకి. నథింగ్ అని అంటూ ఆమెను వదిలి రెండు అడుగులు అలా వేశాడో లేదో అంతలోనే వెనక్కి వచ్చి జానకిని గట్టిగా హత్తుకుని తిరిగి చూడకుండా వెళ్ళిపోయాడు అభి. నిమిషం తర్వాత కానీ ఏం జరిగిందో తెలియక జానకి ఉన్న చోటే నిలబడిపోతే అభి తన ఫ్లాట్కి కార్ని ఉరుకులు పరుగులు పెట్టించాడు. జానకి ఇంకా తన చుట్టూ అభి ప్రెజెన్స్నే తెలుస్తూ ఉంటే కౌచ్లో అలాగే కూర్చుండిపోయింది. తన బంప్ మీద చెయ్యేసుకుని, నాన్న బంగారం చూసావా, మీ నాన్న నన్ను హత్తుకున్నారు అంటూ ఎవరికి తన ఆనందాన్ని చెప్పాలో తెలియక ఇంకా భూమి మీదకి రాని రక్తపు ముద్దకి చెప్పుకుంటూ ఉంది జానకి. కానీ కళ్ళల్లో మాత్రం అభి రూపమే నిలుస్తూ ఉంటే కన్నీళ్లు వాటంతటకు అవే జారిపోతున్నాయి. అలాగే తన పంప్ని పట్టుకొని కూర్చొని ఆ ఫీల్ని తన చిన్ని హృదయానికి సాంత్వన పొందుతూ ఉంది. అలా కూర్చున్న జానకి మను వచ్చి భుజం మీద చెయ్యేసి తట్టే వరకు ఈ లోకంలోకే రాలేదు. వదిన ఇక్కడ కూర్చొని నువ్వు ఏం చేస్తున్నావు? పైకి లేచి ఏం లేదులే మను అంటూ కిందకి వెళ్ళిపోయింది జానకి. ఆఫీస్లో అభి ఏ పని మీద శ్రద్ధ పెట్టలేకుండా ఉన్నాడు.
ల్యాప్టాప్ ముందేసుకుని అయితే కూర్చున్నాడు. కానీ అతని మెదడు ఏ పనిని చేసే సిచ్యువేషన్లో లేదు. తన ఎదురుగా ఉన్న జానకి వైపే కళ్ళు నిలిచాయి. తను చేస్తోంది తప్పో ఒప్పో కూడా అర్థం కావడం లేదు. ఇంకా ఇరిటేషన్గా ఉంటే పర్సనల్ రూమ్లోకి వెళ్ళి కోట్ తీసేసి టక్ మొత్తం కూడా చిందరవందర చేసుకుని బెడ్కి అడ్డం పడిపోయాడు అభి. తలంతా విపరీతమైన నొప్పి వస్తూ గురైంది. కానీ తన ముందు ఉన్న పరిస్థితులు ఇవన్నీ తను తీసుకున్న నిర్ణయాన్ని సమర్థిస్తున్నాయి. ఇంతలో ఆఫీస్లోకి అడుగుపెట్టాడు అజిత్. హలో ఎక్స్క్యూజ్ మీ అంటూ అభి డోర్ క్యాబిన్ నాక్ చేశాడు అజిత్. అభి ఎందుకు డిస్టర్బ్గా ఉన్నాడో ఆలోచిస్తున్న జానకి డోర్ నాక్కి తల తిప్పి చూసి షాక్ అవుతుంది. వీడేంటి ఇక్కడికి వచ్చాడు అనుకుంటూ కమిన్ అంది. అజిత్ కోట్ సరిచేసుకుంటూ క్యాబిన్ బాగానే ఉంది జాను, ఇంతకీ మీ బాస్ ఎక్కడా, నువ్వు ఒక్కదానివే ఉన్నావంటూ ప్రశ్నించాడు. అది నీకు అనవసరం మిస్టర్ అజిత్, అసలు ఎందుకు ఇక్కడికి వచ్చావు, ముందు బయటికి పో జాను. కూల్ కూల్, ఎందుకు ఆయాసం తెచ్చుకుంటావు, దానివల్ల నా బేబీ కూడా సఫర్ అవుతుంది, కాస్త నిదానంగా నెమ్మదిగా మాట్లాడు అంటూ అభి సీట్ ఎదురుగా చైర్లో కూర్చున్నాడు అజిత్. ఏ నీ బిడ్డ అన్నావంటే చెంప పగిలిపోతుంది, బయటికి వెళ్తే నీకే మంచిదని జానకి కూడా ఎక్కడా తగ్గకుండా మాట్లాడింది. నా బిడ్డ కాకుండా ఎక్కడికి పోతాడు జాను, హా ఎలాగూ ఆ అభి నిన్ను భార్యని చేసుకోడు, ఎట్లాస్ట్ నేనే కదా నీకు దిక్కు అని అంటూ నవ్వుతూ అజిత్ అంటూ ఉంటే వీళ్ళ మాటలు కొంచెం కొంచెంగా వినపడుతూ ఉంటే క్యాబిన్లోకి వచ్చాడు అభి. ఎలా ఉన్నాడో అలా టక్ తీసేసి ప్యాంట్ షర్ట్ మీదున్న అభిని చూసి వావ్ అభి గారు మీరేనా అంటూ కాస్త సర్కాస్టిక్గా అన్నాడు అజిత్. అభికి చిరాగ్గా ఉంటే ఎందుకు వచ్చావు ఇక్కడికి అని అడిగాడు అభి. తన చేతిలో ఉన్న పేపర్ చూపించి తమరి అపాయింట్మెంట్ ఉంది అభి సార్ నా దగ్గర అంటూ చెప్పేసరికి జానకి వైపు చూస్తాడు అభి. తనకు గుర్తున్న వరకు అజిత్ పేరుతో ఎవరికీ మీటింగ్ ఫిక్స్ చేయలేదు అని జానకి అనుకునేలోపు నా పేరు మీద కాదు జాను, ఆ పేరు మీద, because అది కూడా నాదే కాబట్టి అని అజిత్ చెప్పేసరికి అభి తన చైర్లో కూర్చుంటూ ఎస్ అంటూ ఫార్మల్గా డీల్ని డీల్లా డీల్ చేశాడు. గంటకి మీటింగ్ అయిపోవడంతో అజిత్ లేచి అభికి షేక్ హ్యాండ్ ఇవ్వబోతే ముఖం తిప్పేసుకున్నాడు అభి. నో ప్రాబ్లం బ్రో అంటూ భుజాలెగరేసి జానకి దగ్గరికి వెళ్ళి హెల్త్ జాగ్రత్త జాను, బేబీస్ కూడా జాగ్రత్త అనే పదానికి జానకి అయోమయంగా చూస్తూ ఉంటే అభి షాక్ ప్లస్ టెన్షన్గా చూస్తాడు. ఒకవైపుకే అభిని చూస్తూ అదే నువ్వు నాకు బేబీ, నీ బేబీ నాకు బేబీ, సో ఇద్దరు బేబీస్ జాగ్రత్త అని చెప్పేసి జానకితో ఒక జుగుప్స తాలూకు చూపుని ఇప్పించుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు మిస్టర్ అజిత్. హెల్ప్ అంట, సరిగ్గా చూసుకో, లేకుంటే నీ మాజీ ప్రియుడు కాబోయే భర్త ఫీల్ అవుతున్నాడు అని అంటాడు అభి వెటకారంగా. హా మరి నువ్వు చెప్పు రామ్, నేను జాగ్రత్తగా చూసుకుంటానని జానకి అనేసరికి ఒక చురుకైన చూపిచ్చేసి అలాగే చైర్లో కూలబడ్డాడు అభి. మరో గంట పాటు ఎవరి వర్క్ వాళ్ళు చేసుకుంటుంటే మేడం మీ పేరు మీద ఏదో వచ్చిందని చెప్పి ప్యూన్ ఒక కవర్ ఇచ్చేసి వెళ్ళిపోయాడు. పైన తన నేమ్ కనిపిస్తూ ఉంటే తన కోసమేలే అనుకుంటూ తర్వాత చూడొచ్చని పక్కన పెట్టేసి ఆపిన వర్క్ని కంటిన్యూ చేస్తూ ఉంది. జరుగుతోంది చూస్తున్న అభి జానకి ఆ కవర్ని ఓపెన్ చేయడం కోసమే వెయిట్ చేస్తూ ఉన్నాడు. అతను ఇంపార్టెంట్ అయిన కవర్ చూడకుండా వర్క్ చేస్తున్నావేంటి? కవర్ ఇంపార్టెంట్ అంటున్నావ్ ఏంటి రామ్? నాకోసం ఏమైనా సర్ప్రైజ్ ప్లాన్ చేశావా? నేనా? చేస్తే గిస్తే అజిత్ గాడే ప్లాన్లు చేస్తాడు గానీ నేను కాదు అంటూ మళ్ళీ ల్యాప్టాప్లోకి తలని దూర్చినట్టే దూర్చి కళ్ళు మాత్రం జానకి వైపే తిప్పాడు అభి. వర్క్ అయిపోవడంతో సేవ్ చేసి ఇంకో మెయిల్ని పంపి తీరిగ్గా అరగంట తర్వాత జానకి ఆ కవర్ని ఓపెన్ చేసింది. ఆమె రియాక్షన్ కోసమే ఎదురు చూస్తూ ఉన్నాడు అభి. ఓపెన్ చేసిన జానకికి ఆ కవర్ నుండి ఒక నోటీస్ కనపడి అందులో ఉన్న ప్రతి అక్షరం జానకిని చితిలో కాల్చేస్తున్నట్టుగా ఉంటే ఒక్కో పదాన్ని కష్టంగా చదువుతూ చివరికి పూర్తి చేసి అభి వైపు చూసింది. ఆమె చూపు అతన్ని తాకేలోపే పూర్తిగా తలదించేశాడు అభి మొండిగా. అలాగే ఇంకోసారి అది తన భ్రమ కాదని మెదడుకి మనసుకి తెలియచేయడానికి చదువుతూ కన్నీళ్ళని కంటి కొనలోనే ఆపేస్తూ మొహాన్ని ఎర్రగా మార్చేసింది జానకి. ఆ పేపర్స్ని అలాగే తీసుకొని అభి డెస్క్ వరకు వెళ్ళింది రెప్ప కూడా కొట్టక. ఆమె అలికిడిని బట్టి దగ్గరికి వచ్చింది అని అర్థమయ్యి తల పైకెత్తేసరికి తన వైపే చూస్తూ ఉంది జానకి. ఆమె కళ్ళలోకి చూస్తూ అలాగే లేచి నిల్చున్నాడు. జానకి పేపర్స్ టేబుల్ మీద పెట్టింది. ఎందుకు ఇలా చేశావు రామ్? ఇలా నాకొద్దు ప్లీజ్ ఇలా చేయకు అంటుంది అనుకున్న అభి ఆలోచనలకి జానకి మౌనం మొండి సమాధానం ఇచ్చింది. పైగా అభి చూపులు తాకిన వేళ ఆమె పెదవులు విచ్చుకున్నాయి కూడా. కానీ కళ్ళు నిండుకున్న కుండలే అయ్యాయి. అదే నవ్వుతో టేబుల్ మీదున్న పెన్ తీసుకొని సంతకాలు చేసి ఇంకా ఎక్కడైనా చేయమంటావా రామ్? సారీ సారీ అభిరామ్ గారు అని అడిగింది జానకి. ఆడది అంటే అంత ధైర్యంగా ఉంటే మగాని నాకేంటి అనుకున్నాడో ఏమో పేపర్స్ అటు ఇటు తిప్పి ఇంకేం లేవు సరిగ్గానే చేశావు అన్నట్టు తల ఆడించాడు అభి. అదే చిరునవ్వుతో రెండు చేతులెత్తి అభికి నమస్కారం చేసి ధన్యవాదాలు అని చెప్పి నాకు కొంచెం ఈ పూట పర్మిషన్ ఇస్తారా సార్, మీ వర్క్ అయిపోయిందని అభికి చెప్పి ముందు క్యాబిన్ తర్వాత ఆఫీస్ దాటి రోడ్డు మీద కాలినడక మొదలుపెట్టింది జానకి. ఆమె అడుగులు నిరాశగా పడుతుంటే ఇక్కడ అతని అడుగులు ఆమె వెంట వేయలేక ఉన్న చోటే అతుక్కుపోయాయి. జానకి ఎటువైపుకు వెళ్తుందో తనకి కూడా తెలియనంతగా అడుగులు అలా సాగిపోతూ ఉన్నాయి. తనకేం జరుగుతుందో కూడా తెలియడం లేదు. కానీ ఒకటి మాత్రం అర్థమవుతోంది. ఇక నుంచి తన రామ్ తనకేమీ అవ్వడా? పదే పదే ఒకటే మాటలు చెవులో మారుమ్రోగుతుంటే చెవులు మూసుకుంది జానకి. సూర్యదేవర అభిరామ్ అతని భార్య అయిన సూర్యదేవర జానకి అభిరామ్లకు వాళ్ళ అభిప్రాయాల మేరకు మ్యూచువల్గా విడాకులు మంజూరు చేయడం జరిగింది. మీరు సమ్మతిస్తున్నట్లుగా సంతకం చేయవలసిందని చదివిన రాతలు తన మెదడులోకి చేరి అవే మాటలుగా మళ్ళీ తనకే వినిపిస్తుంటే అది తట్టుకోవడం జానకి తరం కాలేదు. అలా ఎంతసేపు నడుస్తుందో నడుస్తూనే ఉంది. సడన్గా వినపడిన గుడి గంటల శబ్దానికి ఈ లోకంలోకి వచ్చి పక్కన ఉన్న సీతారాముల ఆలయానికి వెళ్ళి అక్కడ ఆవరణంలో కూర్చొని ఉంది. శూన్యంలోకి చూస్తున్న జానకి కళ్ళు సీతారాముల విగ్రహాల మీద పడటంతో తన చూపుని అటువైపుకు సారించింది జానకి. కథ కొనసాగుతుంది. మరి ఇప్పుడు ఏం చేయబోతోంది జానకి? అభి విడాకులు పంపించాడు. నిజంగా తనని వదిలించుకునేవాడే అయితే మరి ఎందుకు అభిని అంత ప్రేమగా చూసుకుంటాడు? ఎందుకు తనకి హెల్త్ ఇష్యూస్ ఉన్నాయని చెప్పటం లేదు? అభి ఏదో నిజం దాస్తున్నాడా? జానకిని కావాలనే దూరం చేసుకుంటున్నాడా? అసలు అభి మనసులో ఏముంది తెలుసుకోవాలంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.